ప్రాంతాల్లో స్త్రీలు కూడా మంత్ర విద్య చేస్తారు అని అంటారు. రాత్రులు వాళ్ళు గొర్రెగేదెల కింద మారతారు, జంతువుల కింద మారతారని చెప్తారు. అలాగే ఒక పెద్ద పాము వచ్చింది ఒక రోజు మా దగ్గరికి, వైపర్ పాము. చాలా పొడుగుంది అది, తాడి చెట్లు 3 వంతులు ఉన్నట్టుంది, అంత పొడుగు ఉంది పాము. ఆ యొక్క పాము కాటుగా ఇలా వేస్తే వెంటనే చచ్చిపోతారు, డాక్టర్కి వెళ్ళడానికి కూడా ఉండదు. అలాంటి భయంకరమైన వైపర్ పాములు వందలు ఉంటాయంట అక్కడ. నాకు తెలియదు ఆ పాము వచ్చే వరకు. అది వచ్చి సరిగ్గా నేను మొన్న మంచం మీదే ఉంది. కొండరెడ్లు మంచాల మీద పడుకోరు, ఒకే ఇంట్లో మంచం ఉంది, ఆ మంచం మీద పాము ఉంది. ఆ రోజు ప్రభు అటు వెళ్ళొద్దంటే రోడ్డు మీద వాక్యం చెప్పేశాం, లేకపోతే పాము మమ్మల్ని కరిచి చంపును. దేవుడు ఆ పాము నుంచి మమ్మల్ని కాపాడి రక్షించాడు. అలాంటి జంతువులు ఉంటాయి, అలాంటి విష సర్పాలు ఉంటాయి, వందలు ఉంటాయి అన్నారు. వాళ్ళకి ఏమి చేయవంటే హాని చేయవంట. వీళ్ళ వాసన వాటికి, వాళ్ళ శరీర వాసన వీటికి తెలుస్తుందంట. పిల్లలు బట్టలు వేసుకోకుండా చెప్పులు వేసుకుని వెళ్ళిపోతారు, అయినా పాములు కరవాళ్ళని. వాళ్ళ వాకిట్లోకి వస్తే ఇంట్లోకి రావు పాములు. సైతాన్ మమ్మల్ని చంపాలని చూస్తుంది కానీ ఓడిపోయింది.
లో ఉన్న సౌందర్యం లాగా ఆత్మీయంగా ఎదిగి వర్ధిల్లి ఆ ద్రాక్షారస సువాసన మధురమైన సువాసనతో నింపబడి అంజూరపు కాయలుగా ఆత్మీయ పరిపక్వతకు వచ్చి సమాధాన సూచన మీ జీవితాల్లో ఉండి ఈ మార్నింగ్ స్టార్ సంఘం ఇంకా బ్రాంచ్లుగా విసర్లి వర్ధిల్లి. అలాగే మరి తమ్ముడు మరి మరిగల శామ్యూల్ రెడ్డి కూడా మరి అద్భుతంగా వాడబడి ఇంకా ఆశీర్వదించబడి దీవించబడి మరి ఉత్సాహంతో సేవ చేయాలని ఆశీర్వదిస్తూ ఉన్నాను. దైవజనులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు, మీ అందరికీ వందనాలు. అవకాశం కుటుంబాన్ని అందరూ మరి సంఘానికి యూత్ వారు అందరూ పనిచేశారు, వారికి కూడా చాలా వందనాలు. చాలా కష్టపడుతున్నారు. మీరు రాజమండ్రి రావాలి సార్ మీటింగ్కి, ఇక్కడ వండిన వంటలన్నా వండేయాలి మీరు.